ఆదినారాయణ రెడ్డి గారేనా? వారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.
రైట్, రేకార్డ్స్ అటు తిప్పండి, రేకార్డ్స్ అటువైపు. అందరికీ నమస్కారం. ఆగస్టు 15 75వ స్వాతంత్రం. ఇక్కడ నల్లపురెడ్డిపల్లెలో ఆ స్వాతంత్రం రావాలంటే మీరందరూ ఒకసారి గట్టిగా చెప్పండి, మేము లతమ్మకు ఓట్లేస్తాం, మళ్ళీ స్వాతంత్రం ఈ నల్లపురెడ్డిపల్లెలో, ఈ జిల్లా పరిషత్తులో, ఈ పులివెందులలో చేస్తామనే విషయాన్ని ఒకసారి ఢిల్లీ పెద్దలు కూడా తెలియాలి. ఇప్పుడు ప్లే కార్డులో చూపించినామన్నీ. ఇప్పుడే కడప ఎమ్మెల్యే గారు, రమేష్ నాయుడు గారు, అభ్యర్థి కానీ అభ్యర్థి భర్త కానీ అన్ని విషయాలు చెప్పినాం. నేను అడుగుతున్నా ముఖసూటిగా, పెన్షన్ 3000 నుంచి, పెన్షన్ 3000 నుంచి బాబు మైకుమా 3000 నుంచి 4000 రూపాయలు, వికలాంగులకు 4000 నుంచి 6000 రూపాయలు పెంచిన విషయం వాస్తవమైతేనే చెప్పండి. 3 సిలిండర్లలో భాగంగా 2 సిలిండర్లు ఇప్పటికే ఇచ్చినాం, వాస్తవమా కదా? కరెంటు 9 గంటల కరెంటు డే టైం ఇస్తున్నామా, వాస్తవం కదా? ఇప్పుడే చెప్పినాం, అదే చెరువు చెప్పిన 48 గంటల్లో బీటెక్ రవి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారి చొరవతో ఆ కాలువ పూర్తి చేస్తామనే నమ్మకం మీకుందా లేదా? ఉందంటే చెప్పాలా? అది కాదు, వాళ్ళు నీళ్లు కూడా పారాల, నెలాఖరు లోపల నీళ్లు కూడా పడతాయి లేదా? ఇక్కడ అరటికి ముఖ్యంగా మేము వచ్చేటప్పుడు చూస్తా వస్తున్నాం, అరటిని చీనీని ఈ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో 4000 5000 రూపాయలు చీనీకి సూట్ అని చెప్పి, అరటికి సూట్ అని చెప్పి సూట్ కేసులు నింపుకునే విషయం వాస్తవమా కాదా? వీళ్ళు అవసరమా? అభివృద్ధి చేసేవాళ్ళు కావాలన్నా, పాలిచ్చే గేదె కావాలన్నా, తన్నే దున్నపోతు కావాలన్నా? ఈ యొక్క పరిస్థితి ఈ ఎన్డీఏ కూటమితో ఈ ప్రభుత్వం అవసరమా కాదా? మేము మార్పులు చేసేవాళ్ళమా కాదా? మార్పులకు మీరు ఏం చేయాలా? కొన్ని మార్కులు వేయాలా. మార్పులకు మీరేం చేయాలా? మార్కులు అంటే ఏంటి? ఓట్లు. ఎప్పుడు ఓట్లు? 12 అంటే 60 గంటలు. కౌంటింగ్ ఎప్పుడు? స్వాతంత్రం ఎప్పుడు? ఇప్పుడు మీరు చెప్పిన పనులన్నీ చేస్తూ చాలా విషయాలు చేస్తాం. ఇసుక రేటు తగ్గించినామా లేదా? లిక్కర్ రేటు ఫ్రీ అంటే తక్కువ చేసినాం, చాలా తక్కువ. లేదా తిన్న రేటు అంటే ట్రాన్స్పోర్ట్ రేటు తప్ప. అదే కాకుండా లిక్కర్ రేటు తగ్గిందా లేదా? ఆ లిక్కరు నేను చాలా జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నా. పక్కన ఒక ఆయన ఉన్నాడు కృష్ణమోహన్ రెడ్డి అని. ఇప్పుడు అన్నాడు కృష్ణమోహన్ రెడ్డి జైల్లో. ఎందుకు ఎత్తిన కాడికి ఎత్తినారు. నేను మొన్ననే ఒక మీటింగ్లో చెప్పిన, అసలు విలన్ జగన్ రెడ్డి విలనా కాదా? విలన్ కంటే గొప్పోడు డాన్. డాన్ అంటే అండర్గ్రౌండ్ ఉంటాడు. ఆ డాన్ ఎన్ని డన్లు ఎత్తినాడు, ఎక్కడ చూసినా నోట్ల కట్టలే. ఇట్లా నోట్ల కట్టలు ఎత్తినాడు, నిజమనుకుంటారా లేదా? ఇటువంటి వ్యక్తి మనకు అవసరమా? ఆ వ్యక్తి తరపున పోటీ చేసిన ఆ జెడ్పీటీసీ అవసరమా? పనిచేసే లతమ్మ అవసరమా? లతమ్మ వెనకాల మేమందరం ఉన్నాం. మనం ఇప్పుడే చెప్పినాడు రవి గారు చెప్పినారు, మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని టెలికాన్ఫరెన్స్లో తీసుకున్నాడు. మీకు ఏం అవసరం ఉన్నా చెప్పండి. రైతులకు అవసరం డ్రిప్ ఇరిగేషన్ పెంచాలా, వాళ్ళకు అరటికి రావాల్సిన నష్టం ఏమున్నా నివారణ చేయాలా, కొందరికి పెన్షన్లు మిస్ అవుతాయి, కొందరికి రేషన్ కార్డులు మిస్ అవుతాయి, కొన్ని సందులో రోడ్లు ఉండవు, గ్రావెల్ రోడ్లు ఉండవు, ఏ పని హౌసింగ్ ఉండదు. ఏ పనన్నా నోట్ చేసుకోండి, 100 రోజుల్లో పూర్తి చేస్తాం అని 4 సార్లు ముఖ్యమంత్రిగా అయిన ఆ ముఖ్యమంత్రి, మా ప్రధానమంత్రి గారు 3 సార్లు ప్రధానమంత్రి అయిన ఆధ్వర్యంలో ఈ పనులు చేస్తామనే నమ్మకం మీకుందా లేదా? అమ్మా మీరు ఓట్లు వేస్తారు కదా, మీకు బస్సు ప్రయాణం జరిగి తీరుతుందా లేదా? ఇప్పుడే చెప్పింది అమ్మా గౌరవ ఎమ్మెల్యే గారు, మీరు పెళ్లిళ్ళకు పోవచ్చు. ఇంక ఇంతకుముందు మామూలుగా నేను మొన్న ఒక మీటింగ్లో చెప్పిన, మొగోళ్ళు మామూలుగా పెళ్ళిళ్ళకి పోతుంటారు, మీరు ఉండండి మేము పోతామంటారు. ఏమంటే ఏమి తక్కువ డబ్బు, మేము దేవాలయానికి పోయేస్తామంటారు, ఏమన్నా ఎరువులు కావాలంటే మేము కొనుక్కొని వస్తామంటారు. కాబట్టి గౌరవంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని ఉచిత బస్సు రాష్ట్రంలో ఎక్కడైనా. అదే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరొక స్టెప్ వేసినాడు, మహిళా ఉద్యోగస్తులకు కూడా ఉచిత బస్సు. కాబట్టి ఇన్ని జరిగే ఈ ప్రభుత్వాన్ని ఆదరించాల్సిన అవసరం అందరికీ ఉందా లేదా? ఓట్లు వేయాల్సిన అవసరం ఉందా లేదా? చెక్కు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? సూపర్ 6 అమలు చేస్తామా లేదా? వాళ్ళకు సూపర్ చెక్ పెట్టాలా లేదా? మీ మీద మాకు నమ్మకం ఉంది, మా మీద మీకు నమ్మకం ఉందా లేదా? మేమందరం పనిచేసే వాళ్ళమే కదా. గౌరవ ప్రధానమంత్రి, ఇప్పటికీ ప్రధానమంత్రి ప్రపంచంలోనే భారతదేశాన్ని 4వ స్థానం, మరొక 2 ఏళ్లలో 3వ స్థానం. అది ఎప్పుడు జరుగుతుందో ఇన్సూరెన్సు, ఇన్పుట్ సబ్సిడీ, ప్రైవేటు ఫ్యాక్టరీలు, గవర్నమెంట్ ఫ్యాక్టరీలు అన్నీ వచ్చే పరిస్థితి, మీకు ఉద్యోగాలు, ఉపాధి, శాంతి భద్రత, బ్యాంకింగు, ఇన్సూరెన్సు, ఏ ఐటమ్ అయినా పెరగాలంటే ఏం చేయాలా? ఏం చేయాలా? మీరు ఓట్లు వేయాలా? ఓట్లు వేయాలా? వాళ్ళు ఏదో, నేను మళ్ళీ ఒక రిక్వెస్ట్, వాళ్ళు ఏదో ఇస్తారు, కొట్టారు గుప్పలు గుప్పలు, గుంజండి డబ్బు, ఓట్లు వేయండి. ఇక్కడ నోట్లు గుంజండి, ఓట్లు వేయండి. మళ్ళా చెప్తున్నా, నోట్లు గుంజండి, ఓట్లు వేయండి. ఈమెను గెలిపించాల్సిన బాధ్యత ఉంది.
ఒకటి చెప్పమంటున్నాను నన్ను, వివేకానంద రెడ్డిది కరెక్ట్గా 6 సంవత్సరాల కిందట ఇంట్లో పొద్దున మహానుభావుడు అవినాష్ రెడ్డి ఇంటి ముందర కూర్చొని గుండెపోటు అని ప్రకటించినాడు. సాక్షి టీవీలో వచ్చింది. అక్కడ పైన విజయసాయి రెడ్డి ప్రకటించినాడు. మధ్యాహ్నము 6కో 12కో 1 గంటకో వచ్చినాడు మహానుభావుడు అటు ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు మరియు వాళ్ళ మేనమామ. నేను chandrababu naidu గారు పైనుంచి చెప్పారట, లోకేష్ చెప్పినాడట, నేను బీటెక్ రవి, ఇప్పుడు ఆ పార్టీలో ఉండే సతీష్ రెడ్డి దూరి దూరి పొడిచి పొడిచి చంపినాడంట. ఇది నమ్మినారా ఒకరన్నా? ఎప్పుడు ఎట్ట మేమన్నా వైరస్ల మా లోపలికి దూరేదానికి? అదే కాదు, కోడికత్తి కేసు ఒకటి నా మీద నేను మంత్రిగా ఉన్నప్పుడు, అది నమ్మినారా? అంటే దొంగ కేసులు పెట్టే రకమే కదా. మొన్న ఎలక్షన్ అప్పుడు ఈడ రెప్పకు ఒక చిన్న రప్ప తగిలింది జగనప్పకు, దాని పెద్ద హత్యా ప్రయత్నం అంట. మొన్న అమ్మ షర్మిల చెప్తాంది, మా చిన్నాయన్ను పొడిచి పొడిచి నరికి నరికి చంపితే గుండెపోటు, అదే చిన్న రెప్ప తగిలితే హత్యా ప్రయత్నం. మన ఏదో చిన్న దెబ్బలు తగిలితే నిన్న అమ్మ సునీతమ్మ స్టేట్మెంట్ ఇచ్చింది, దావడం చిన్నదానికి ర్యాలీ, చిన్న సబ్జెక్ట్ జరిగితే పాపం అదే వివేకానంద రెడ్డి హత్య జరిగిన రోజు అన్న ఊరేగింపు అంటే వద్దన్నారంట. నిన్న అమ్మ చెప్తాంది, నన్ను అనుకున్నాడంట ఆ రోజు, ఈ అన్న అనుకున్నాడంట ఆ రోజు, మేమిద్దరం అనుకున్నారంట. ఇప్పుడు ఏం తెలిసింది, వాళ్ళ అన్నగారని ఇద్దరు. అటువంటి వాళ్ళు అవసరమా? అవసరమా? మీరు పులివెందులోళ్ళు చాలా గట్టి పవర్ఫుల్, ఇటువంటి వాళ్ళకు చెక్కు పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? ఓట్లు వేస్తారా లేదా? గెలిపిస్తారా లేదా? ఇప్పటికే బెట్టింగ్స్ జరుగుతున్నాయి, మన వాళ్ళు గెలుస్తారని. రండి, మా తరపున పందాలు పెట్టుకోండి, ఈ అభ్యర్థి గెలిచేది గ్యారంటీ. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం హృదయపూర్వకంగా. రైట్.
గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు సవితమ్మ గారు, ఏదైతే బీటెక్ రవి గారు ఇందాక ఎర్రబల్లి.